సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే శోభానే. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరదు, శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరదు, సోమునితో బుట్టువట సొంపు కలలకే మరదు, సోమునితో బుట్టువట సొంపు కలలకే మరదు, కోమలాంగి నీ చూడి కుడతనాంచారి చూడరాలి శోభాని. చూడరమ్మ సతులార శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే శోభానే. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరదు, కలుషాబ్ది కూతురట గంభీరాలకే మరదు, తలపలోక మాతయట దయమరియే మరదు, జలజ నివాసిని అట చల్లదనమే మరదు, జలజ నివాసిని అట చల్లదనమే మరదు, కొలది మీరా ఈ చూడి కుడుతనాంచారి శోభాలి శోభాలి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. అమరవందితియట అట్టే మహిమయే మరదు, అమరవందితియట అట్టే మహిమయే మరదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరదు, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెళ్ళాడి, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెళ్ళాడే, కొమెర వయస్సు ఈ చూడి కుడుతనాచారి చూడవాలి శోభాలి శోభాలి శోభాలి. చూడరమ్మ సతులార శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాచారి శోభాని శోభాని.
శోభాని శోభాని.
బా ఎంత చక్కగా పాడారో. మార్నింగ్ నుంచి మీరు వాడి వాడి గొంతు పోయినట్టుంది కదా పొద్దున్న అవన్నీ నామాలు సహస్రనామాలు.
నామాలు చదివి.
అది
ఎంత టాలెంట్ ఉందమ్మా మీలో అసలు. మీరు పెట్టాలి యూట్యూబ్ ఛానల్.
నేను నాది పెట్టక ముందు ఎప్పుడూ చెప్పిన, నేను ఎప్పుడో చెప్పిన, అమ్మ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకొని పెట్టుకుందాం మమ్మీ.
చెప్పింది చాలీసా పెట్టమని చెప్పింది. చాలా చాలా స్టైల్స్ లో వచ్చు హనుమాన్ చాలీసా.
యుఎస్ వాళ్ళకి హనుమాన్ చాలీసా చాలా స్టైల్స్ లో నేర్చుకుంటారు పిల్లలకి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఆహా,
నాకు తెలియదు ఎట్లా పెట్టియాలో.
నీ ఛానల్ అప్పుడప్పుడు పాడించు మరి. నీ ఛానల్ ద్వారానే కొందరు తెలుసుకుంటారు కొందరు.
నేను చెప్పానా లేదా మమ్మీ, మమ్మీ అట్లయినా నీకు ఇంట్లో కూర్చొని డబ్బులు
అవును,
అవును చెప్పింది.
సంపాదించుకోవచ్చు అని నాకు మా విఆర్టీ మహర్షి పెట్టక ముందు చెప్పిన నేను అమ్మకి.
అమ్మకి ఎంత టాలెంట్ ఉందా.
ఇటు కూర్చోండి వదిన ఇద్దరు.
నాదే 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 వేసుకొని వచ్చిందని బాగుంది చీర. కానీ చాలా బక్కగా అయ్యారు.
జసు పాప
అవునా?
ఇద్దరు బక్కగా అయ్యారు.
లేదమ్మా, చీరలు అట్లున్నా
ఏ లేదు లేదు, డ్రెస్సులో డ్రెస్ అప్పుడు కన్నా చీరలే
అప్పుడైనా రాలేదు.
మామూలు తిరుగుళ్ళ అమ్మ మేము తిరిగి.
అదేగా మరి. అమ్మో
అమ్మో అసలు ఈ ప్రయాణాలు ఎలా అయిపోయాయో.
ఈ సందర్భంగా వస్తుంది కదా, ఇంకెప్పుడైనా మళ్ళీ పిలవచ్చు.
బాగుంది చీర.
ఇప్పుడైతే స్పెషల్ డే కదా అని.
వస్తుంది కలర్.
కవితకు వాళ్ళు మాట్లాడలేదు. నేను యోధను వీడియో తీసుకోమని వాయినం పెట్టేస్తాను.
కలర్ మొహం తిప్పకుండా కళ్ళే తిప్పుతుంటది.
ఎవరు?
సుంతనా?
సుంతగా కదా.
నేనా?
కాదు ఉమా,
కళ్ళతోనే ఎక్స్ప్రెషన్లు అన్నీ.
ఉమానా?
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
ఇంకా పాపం పిచ్చా డైరెక్ట్ అయ్యేది
వచ్చింది ఎవరు?
నీ గుండు తీస్తావా కొంచెం?
నిజంగా మా ఆవిడ లక్ష్మీదేవే, నీకు అర్థమవుతుందో లేదో.
ఏమో లక్ష్మీదేవి అంట.
ఇద్దరు వాళ్ళిద్దరు మీ ఇద్దరికి దొరకటం అదృష్టం కాదు.
సరే. మా చెల్లె గురించి మీ ఆయన చెప్పాలా, మేము చెప్పకూడదు.
వాళ్ళిద్దరు మీ ఇద్దరికి దొరకటం అదృష్టం.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం,
పుచ్చుకుంటే అమ్మ వాయనం, పుచ్చుకుంటే అమ్మ వాయనం,
ఏ ముఖం చూపించవే.
ఇస్తినమ్మ వాయనం.
అమ్మ వాయనం.
వచ్చింది ఎవరు?
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
లక్ష్మీదేవి
ఏమన్నా నువ్వు అనుకున్నవన్నీ త్వరలోనే నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
దీర్ఘ సుమంగళి భవ,
Thank you so much
దీర్ఘశుమంగళి భవ, దీర్ఘాయుష్మాన్
దీర్ఘాయుష్మాన్
దీర్ఘాయుష్మాన్ భవ,
భవ.
భవ.
అష్టైశ్వర్యాలతో కలకాలం జీవించు, సిరి సంపదలతో.
అని ఆంటీ ఏమంటుందో అవన్నీ నెరవేరాలని.
మామా, నేను హ్యాపీ మామా.
మామ మామా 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 మామా. ఓకే ఇప్పుడు మా అవును
మహాలక్ష్మీదేవి,
అదే కదా లక్ష్మీదేవి అనేగా మేము కూడా వచ్చింది చూడడానికి.
మహాలక్ష్మి
మహాలక్ష్మీదేవి.
అసలు కుదరలేదు.
మా.